శ్రీమాత్రే నమః. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతాచ్ఛదనం వాచా సంజ్ఞముఖస్థితేచ్ఛ జఠరాభూతం చరిత్రామృతః రుద్రాక్షైరభిసితేన దేవ వాపుషో రక్షం భవద్భావన పర్యంకే వినివేశ భక్తి జనని భక్తార్భకం రక్షతీహ. ఓ శంకర, భక్తి అనే తల్లి సంతోష బాష్పాల చేత గగ్గూరించుటచ్చు నిర్మల భావంచే కప్పుటను, ఉపనిషత్తులనే శంఖం కోపనున్న చరితను పాలచేత కడుపు నింపుటను, రుద్రాక్షలతోనూ విభూతితోనూ శరీరాన్ని కాపాడుతుంది. నిదానం అనే నిద్రలో ఉంచి భక్తి పిల్లవాణ్ణి కాపాడుతుంది. పెళ్ళంటే పెళ్ళంటే పందిళ్ళు సందెళ్ళు తప్పట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. ఆ ఆ ఆ ఆ. పెళ్ళంటే పందిళ్ళు సందెళ్ళు తప్పట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. ఆ, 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 ఆ. పెళ్ళైతే పెళ్ళైతే ముంగిళ్ళు లోగిళ్ళు ముగ్గులు ముత్తైదు భాగ్యాలు, ముద్దు ముచ్చట్లు మురిసే లోగుట్లు చెలిమికి సంకెళ్ళు వెయ్యేళ్ళు. ఆ ఆ ఆ ఆ. పెళ్ళైతే ముంగిళ్ళు లోగిళ్ళు ముగ్గులు ముత్తైదు భాగ్యాలు. గోదారి ఒడ్డున గొగ్గళ్ళు పూచిన వెన్నెలలో కొసరాడు కోర్కెలు చెరలాడు కన్నుల సైగ సైగలలో. ఆ గోదారి ఒడ్డున గొగ్గుళ్ళు పూచిన వెన్నె వెన్నెలలో, కొసరాడు కోర్కెలు చెరలాడు కన్నుల సైగలలో, మమతానురాగాల మరుమల్లెలల్లిన పానుపులో, హృదయాల పెదవుల్లో ఎరుపెక్కి ఏకాంత వేళల్లో, వలపు పులకింతలు వయసు వయసు గిలగింతలు, వింతైన సొగసుల వేడుకలు. ఆ, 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 ఆ. పెళ్ళంటే పందెళ్ళు సందెళ్ళు చప్పట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. కలలన్నీ కలబోసి వెలసిన ఈ పంచవటిలో, ఇల్లాలు నేనై ఇలవేల్పు నీవైన కోవెలలో. కలలన్నీ కలబోసి వెలసిన ఈ పంచవటిలో, ఇల్లాలు నేనై ఇలవేల్పు నీవైన కోవెలలో. సిరిమువ్వరవలులు మరి మరిపించు నీ నవ్వు సవ్వడిలో, కులమన్నదే లేని అలనాటి వేదాల ఒరవడిలో, సామగానాలము సరసరాగాలము ప్రేమికులమన్న కులమున్న లోకంలో. ఆ, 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 ఆ. పెళ్ళంటే పందిళ్ళు సందెళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. ఆ, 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 ఆ. పెళ్ళైతే ముంగిళ్ళులో లోగిళ్ళు ముగ్గులు ముత్తైదు భాగ్యాలు, ముద్దు ముచ్చట్లు మురిసే లోగుట్లు చెలిమికి సంకెళ్ళు వేయేళ్ళు. ఓం నమః శివాయ.